సంక్రాంతి పర్వదినాన సిరి సంపదలతో కూడుకున్న ధన ధాన్య రాసులు ఇంటికి చేరతాయన్నది రైతన్నల ఆకాంక్ష, సాంప్రదాయం. సంస్కృతికి నిలయంగా ఉన్న సంక్రాంతి రోజున రైతన్నలకు సంబంధించిన కష్టార్జితం ఎలా ఉంటుందో వివేకానంద విద్యార్థుల ద్వారా మనం ఇప్పుడు చూద్దాం.
పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా. ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారై తన్నా. పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా. ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారై తన్నా. మీ పేగు ఎండుతున్న మా పేగు నింపాలని కొండల్లో బండలతోటి కొలువై ఉన్నట్టి బంజారా బతుకులు మార్చి మాగానీలా మలచి నిండు నీ మనసుతో విత్తులేసినావు. ఏటికి ఏతం వేసి తొలకరి జల్లై తోటకు వెడితే పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై మొలిచిందా మాయన్న, పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని కై మొలచిందా మాయన్న. పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారై తన్నా. ఎండల్లో బండోలే ఎండిన డొక్కలతోటి బురదల్లో నీరు దాగి ఆకలి తీర్చుకుంటూ ఎద్దోలే మోద్దోలే పొద్దుతో పోటీ పడుతూ నీ కండా గుండెను పిండి పైరుకు ప్రాణం పోసి కంటిలో కత్తులు గూర్చి పంట సేలకు సెంట్రింగ్ చేసి కాపరి వయసలిలో చచ్చావా మాయన్న, నీ ఎత్తు పైరును పెంచావా మాయన్న. కాపరి వయసలిలో చచ్చావా మాయన్న, నీ ఎత్తు పైరును పెంచావా మాయన్న. పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపుల మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారై తన్నా. నీ చూపు పైరాగాలై స్నేహంగా వీచినాది, పొట్టల్లో పాల కంకులు పరువాసించి తొంగి చూసి నీ రూపు చూసినాది నిండుగా నవ్వినాది. నీ కష్ట ఫలితమంటూ ఎర్రగ బుర్రగ ముస్తాబయ్యి నీ ఎదకు తాకినాది వంగి కాళ్లకు మొక్కినాది. మొక్కిన మొక్క వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా మాయన్న. మొక్కిన మొక్క వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా మాయన్న. మొక్కిన మొక్క వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా మాయన్న. మా కడుపు పంట వైతివా మాయన్న.
మా కడుపు పంట వైతివా మా రైతన్నా.
ఇలా రైతన్నులు ఆరుగాలం కష్టించి పనిచేసి శ్రమటోడ్చి రేయింబగలు పంటల మీదే ఆశలు పెట్టుకున్న రైతన్నులు ఆ శ్రమను మర్చిపోయే రోజు, ఆ కష్టాన్ని దిగమింగుకునే రోజు చేతికి పంటగా రాగానే మర్చిపోయి కొత్త సంవత్సరంలో వచ్చే తొలి పండగ సంక్రాంతి రోజున ఎంతో ఆనందంగా పండుగని జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. భారతీయ సంస్కృతి మేరకు దక్షిణ భారతదేశంలో అత్యంత వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండుగలో రైతన్నల ఆనందాన్ని కూడా మనం చూడొచ్చు. సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన తర్వాత విద్యార్థులు టెక్నాలజీ వైపు దృష్టి సారించారు. మొబైల్స్, టీవీ, ఎలక్ట్రానిక్స్ గూడ్స్తో ఎక్కువగా కాలం గడుపుతూ మన ప్రాచీన సంస్కృతిని మరిచిపోయేటువంటి దుస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో రైతన్నల కష్టాల్ని, అన్నదాతగా పేరొందిన రైతులు పడుతున్న కష్టాల్ని, నష్టాల్ని, సమస్యల్ని, జీవన విధానాన్ని విద్యార్థులకు కూడా తెలియజేయాలన్న తపనతో ప్రత్యక్షంగా రైతన్నల రూపంలో, వేషధారణలో విద్యార్థుల చేతే ఇలాంటి స్కిట్ని నిర్వహించడం జరిగింది. ఇప్పుడు రైతన్నలు పండగ సందర్భంగా గడుపుతారు. ఈ పాట రూపంలో విద్యార్థులు మీకు అభినయించి చూపిస్తారు.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా, మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
కలికి పెట్టిన ముగ్గు కరకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా. కలికి పెట్టిన ముగ్గు కరకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.